హలో నేస్తాలు, ఎలా ఉన్నారు? అందరూ కుశలమేనా? ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే, నాటుకోళ్ళు మాకు ఉన్నాయి, అవి గుడ్లు పెట్టాయి. వాటిని ఎలా పొదుగుతారు, అలానే ఊక ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎన్ని రోజులకి పిల్లలు చేస్తాయి అనేది ఈ వీడియోలో నేను చెప్దాం అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్. ఊక తేయడానికి వెళ్తున్నామండి నేను, మా బాబు. ఎక్కడి నుంచి ఊక తెస్తాము, ఎక్కడున్నది అనేది మీకు వీడియోలో చూపిస్తాను. ముందు మా పల్లెటూరుని చూసి ఎంజాయ్ చేయండి. మయ్య మిమ్మల్ని తీస్తున్నా, మిమ్మల్ని. ఏ ఓ కోసమని సెలవులు ఈరోజు.
అవునా?
సెలవు కదా ఈరోజు. ఇదండి, ఇదే ధాన్యం ఆడిన మిల్లి. ఇక్కడే ఉన్నది ఊక, ఇదే తీసుకుని రావాలి. ఇప్పుడు ఈ ఊకనే తీసుకుని వెళ్తాము. ఎలా తీస్తామో చూడండి. ఇప్పుడు వీడియో తీయవా? నేను ఊక తీస్తాను.
మన పద్ధతి.
ఊక రెడీ. ఇక్కడ నేను ఒక బుట్ట తీసుకున్నాను. ఆ బుట్ట బస్తాలో పెట్టి ఇలా ముడుచుకున్నాను. ముడుచుకున్న తర్వాత ఊక తెచ్చాను కదండి మిల్లు నుంచి, ఆ తెచ్చిన ఊకని ఈ బుట్టలో వేసుకున్నాను. ఈ విధంగా వేయడం వల్ల కోడికి వెచ్చగా ఉంటుంది, గుడ్లు కూడా వెచ్చగా ఉంటాయి. అందుకు బుట్టలోని ఊక వేసి గుడ్లను పెట్టుకుంటారు. నేను ఇలా స్ట్రైట్గా గుడ్డులు అనేది పెట్టుకుంటున్నాను. అడ్డంగా గుడ్డులు పెట్టకూడదు, స్ట్రైట్గానే గుడ్డులు పెట్టుకోవాలి అనేసి స్ట్రైట్గా పెడుతున్నాను గుడ్డులన్నీ కూడా. గుడ్డులు అడ్డంగా పెట్టడం వల్ల పిల్లలు పెట్టవని పెద్దవాళ్ళు చెప్తారు, మా అమ్మ కూడా చెప్పింది. అందుకే గుడ్డులు స్ట్రైట్గా పెట్టుకున్నాను. గుడ్డులని ఈ విధంగా పెట్టుకున్నాను. కోడి 18 గుడ్లు పెట్టిందండి. 18 గుడ్లు పెట్టేద్దామా అమ్మ అంటే మా అమ్మ వద్దనింది. ఇంతకుముందు అలాగే ఏకం పేలు పట్టేశాయి, పిల్లలు చేయలేదు. ఇప్పుడు అన్ని గుడ్లు ఎట్టొద్దంటే 4 గుడ్లు ఒగ్గేసి మిగతా గుడ్లన్నీ పెట్టానండి. మరి కోడి పిల్లలు చేస్తుందా లేదా అనేది చూడాలి. ఇలా ఒక మూలకి బుట్ట అనేది పెట్టుకున్నానండి. ఇలా మూలకు ఉండడం వల్ల కోడి వచ్చేసి ఈ బుట్టలో ఉంటుందనేసి. కోడి మూలకు వచ్చేసి గుడ్ల మీద ఎలా కూర్చుందో చూడండి. ఇది 28 రోజులకి పిల్లలు చేస్తుంది ఈ కోడి. పిల్లలు పుట్టేశాక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కోడిని పొదగడం రాని వాళ్ళు చూసి నేర్చుకుంటారని ఏమో చేశానండి. మీరేమీ తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి నేర్చుకుంటారని. మీకు ఈ వీడియో వర్తబుల్ అనుకుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతానండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for all. Bye.